ఈ రోజు విశాఖపట్నంలోని తాటిచెట్లపాలెం సమీపంలో ఒక ఇంట్లో 3 సీటర్ మరియు ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. 3 సీటర్ సోఫా రెక్లైనర్ మోడలే కానీ ఇందులో రెక్లైనర్ మెషిన్ ఎటువంటిది అమర్చబడలేదు. ఇది ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్. ఎందుకంటే ఇక్కడ టీవీ యూనిట్ ఉంది. ఇది హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టీవీ క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తక్కువ స్పేస్ ని ఉపయోగించుకుంటూ 3+1 మాన్యువల్ రెక్లైనర్ అనేది పెట్టడం జరిగింది. ఈ యొక్క 3 సీటర్లో 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చొని ఎక్కువసేపు టీవీ హాల్ కాబట్టి ఎక్కువసేపు గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, హ్యాపీగా టీవీ చూస్తూ గంటల పాటు రెస్ట్ తీసుకోవచ్చు. కంఫర్టబుల్గా ఉంటుంది ఈ రెక్లైనర్ అనేది. ఈ 3 సీటర్లో 3 పర్సన్స్ కూర్చోవచ్చు. ఈ యొక్క సింగిల్ మాన్యువల్ రెక్లైనర్లో లివర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను. ఇలా నేను గంటల పాటు హ్యాపీగా నిద్రపోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. హోమ్ థియేటర్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ రెక్లైనర్ అనేది తీసుకోవచ్చు. ఇందులో 2 సీటర్ ఉంది, 3 సీటర్ ఎలాగో మీరు పక్కన చూస్తున్నారు. 3 సీటర్లో కూడా రెక్లైనర్ చేసుకోవచ్చు, సింగిల్లో చేసుకోవచ్చు. 2 సీటర్లో కపుల్ రెక్లైనర్ కూడా మీరు అంతకుముందు వీడియోలో చూశారు. మరి ఇది అలా వద్దు అనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. 3 seater plus 1 manual recliner చూశారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్.